అలానే ఎన్ బృందాలు రక్షించాయి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ ప్రియాంక రావు ఆరు గంటల పాటు ఏకదాటిగా వాన ఇంకేముంది ముంబై నగరం నీట మునిగింది లోతట్టు ప్రాంతాలు జలమయంగా మారాయి ప్రజా జీవనం స్తంభించింది రికార్డు వర్షపాతం నమోదైంది రైలు సేవలకు తీవ్ర అంతరాయం కలిగింది జులై ఏడవ తేదీ అర్ధరాత్రి కురిసిన భారీ వర్షంతో ముంబై చిద్రంగా మారింది మూడు వందల మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది అత్యధికంగా గోవండి ప్రాంతంలో మూడు వందల పదిహేను మిల్లీమీటర్లు పోవాయిలో మూడు వందల పద్నాలుగు మిల్లీమీటర్ల వర్షం కురిసింది ఇక వర్షం కారణంగా సెంట్రల్ రైల్వే సబర్బన్ సర్వీసులకు అంతరాయం ఏర్పడింది పట్టాలు మునిగిపోయాయి ఈ ఎఫెక్ట్ ముప్పై లక్షల మందిపై ప్రభావం చూపింది సబర్బన్ లోకల్ రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడడంతో చాలా చోట్ల రైలు సేవలు నిలిచిపోయాయి కొన్ని ప్రాంతాల్లో ఆలస్యంగా నడుస్తున్నాయి వర్షం కారణంగా ముంబైలోని అనేక లోతట్టు ప్రాంతాలు నీటి పలు రహదారులపై మోకాలి లోతు నీరు రావడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు ట్రాఫిక్ జామ్ ను తొలగించేందుకు పోలీసులు రెస్క్యూ టీంలు నానా తంటాలు పడ్డారు పరిస్థితిని ఊహించిన ప్రభుత్వం స్కూళ్లు కాలేజీలకు సెలవు ప్రకటించింది ఎన్డిఆర్ఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టారు ఇంకనూ భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు ముంబై పాల్ఘర్ అలానే కొంకణ్ బెల్ట్ కు ఐఎండి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది ఒక దశలో రాత్రి సమయంలో వర్షం కురవడంతో సహాయక చర్యలు చేపట్టేందుకు కష్టంగా మారింది ఠానే షాపూర్ ప్రాంతంలో ఓ రిసార్ట్ ను వరద నీరు చుట్టుముట్టడంతో సమాచారం అందుకున్న ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది నలభై తొమ్మిది మందికి పైగా పర్యాటకులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు అలానే పాల్ఘర్ జిల్లాలో పొలంలో పనిచేస్తూ వరదలో చిక్కుకుపోయిన పదహారు మంది గ్రామస్తులను అగ్నిమాపక సిబ్బంది అలానే ఎన్డిఆర్ఎఫ్ బృందాలు రక్షించాయి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ ప్రియాంకారావు ఆరు గంటల పాటు ఏకదాటిగా వాన ఇంకేముంది ముంబై నగరం నీట మునిగింది లోతట్టు ప్రాంతాలు జలమయంగా మారాయి ప్రజా జీవనం స్తంభించింది రికార్డు వర్షపాతం నమోదైంది రైలు సేవలకు తీవ్ర అంతరాయం కలిగింది జులై ఏడవ తేదీ అర్ధరాత్రి కురిసిన భారీ వర్షంతో ముంబై ఛిద్రంగా మారింది మూడు వందల మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది అత్యధికంగా గోవండి ప్రాంతంలో మూడు వందల పదిహేను మిల్లీమీటర్లు పోవాయిలో మూడు వందల పద్నాలుగు మిల్లీమీటర్ల వర్షం కురిసింది ఇక వర్షం కారణంగా సెంట్రల్ రైల్వే సబర్బన్ సర్వీసులకు అంతరాయం ఏర్పడింది పట్టాలు మునిగిపోయాయి ఈ ఎఫెక్ట్ ముప్పై లక్షల మందిపై ప్రభావం చూపింది సబర్బన్ లోకల్ రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడడంతో చాలా చోట్ల రైలు సేవలు నిలిచిపోయాయి కొన్ని ప్రాంతాల్లో ఆలస్యంగా నడుస్తున్నాయి వర్షం కారణంగా ముంబైలోని అనేక లోతట్టు ప్రాంతాలు నీరు పలు రహదారులపై మోకాలి లోతు నీరు రావడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు ట్రాఫిక్ జామ్ ను తొలగించేందుకు పోలీసులు రెస్క్యూ టీంలు నానా తంటాలు పడ్డారు పరిస్థితిని ఊహించిన ప్రభుత్వం స్కూళ్ళు కాలేజీలకు సెలవు ప్రకటించింది ఎన్డిఆర్ఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టారు ఇంకనూ భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు ముంబై ఠానే పాల్ఘర్ అలానే కొంకణ్ బెల్ట్ కు ఐఎండి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది ఒక దశలో రాత్రి సమయంలో వర్షం కురవడంతో సహాయక చర్యలు చేపట్టేందుకు కష్టంగా మారింది ఠాణేలో షాపూర్ ప్రాంతంలో ఓ రిసార్ట్ ను వరద నీరు చుట్టుముట్టడంతో సమాచారం అందుకున్న ఎన్ డిఆర్ఎఫ్ సిబ్బంది నలభై తొమ్మిది మందికి పైగా పర్యాటకులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు అలానే పాల్ఘర్ జిల్లాలో పొలంలో పనిచేస్తూ వరదలో చిక్కుకుపోయిన పదహారు మంది గ్రామస్తులను అగ్నిమాపక సిబ్బంది అలానే ఎన్డిఆర్ఎఫ్ బృందాలు రక్షించాయి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంక ఆరు గంటల పాటు ఏకదాటిగా వాన ఇంకేముంది ముంబై నగరం నీట మునిగింది లోతట్టు ప్రాంతాలు జలమయంగా మారాయి ప్రజా జీవనం స్తంభించింది రికార్డు వర్షపాతం నమోదైంది రైలు సేవలకు తీవ్ర అంతరాయం కలిగింది జులై ఏడవ తేదీ అర్ధరాత్రి కురిసిన భారీ వర్షంతో ముంబై చిద్రంగా మారింది మూడు వందల మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది అత్యధికంగా గోవండి ప్రాంతంలో మూడు వందల పదిహేను మిల్లీమీటర్లు పోవాయిలో మూడు వందల పద్నాలుగు మిల్లీమీటర్ల వర్షం కురిసింది ఇక వర్షం కారణంగా సెంట్రల్ రైల్వే సబర్బన్ సర్వీసులకు అంతరాయం ఏర్పడింది పట్టాలు మునిగిపోయాయి ఈ ఎఫెక్ట్ ముప్పై లక్షల మందిపై ప్రభావం చూపింది సబర్బన్ లోకల్ రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడడంతో చాలా చోట్ల రైలు సేవలు నిలిచిపోయాయి కొన్ని ప్రాంతాల్లో ఆలస్యంగా నడుస్తున్నాయి వర్షం కారణంగా ముంబైలోని అనేక లోతట్టు ప్రాంతాలు నేర మునిగాయి పలు రహదారులపై మోకాలి లోతు నీరు రావడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు ట్రాఫిక్ జామ్ ను తొలగించేందుకు పోలీసులు రెస్క్యూ తంటాలు పరిస్థితిని ఊహించిన ప్రభుత్వం కాలేజీలకు సెలవు ప్రకటించింది ఎన్డిఆర్ఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టారు ఇంకనూ భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు ముంబై ఠానే పాల్ఘర్ అలానే కొంకణ్ బెల్ట్ కు ఐఎండి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది ఒక దశలో రాత్రి సమయంలో వర్షం కురవడంతో సహాయక చర్యలు చేపట్టేందుకు కష్టంగా మారింది ఠాణే షాపూర్ ప్రాంతంలో ఓ రిసార్ట్ ను వరద నీరు చుట్టుముట్టడంతో సమాచారం అందుకున్న ఎన్డిఆర్ఎఫ్ సిబ్బంది నలభై తొమ్మిది మందికి పైగా పర్యాటకులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు అలానే పాల్ఘర్ జిల్లాలో పొలంలో పనిచేస్తూ వరదలో చిక్కుకుపోయిన పదహారు మంది గ్రామస్తులను అగ్నిమాపక సిబ్బంది అలానే ఎన్డిఆర్ఎఫ్ బృందాలు రక్షించాయి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ ప్రియాంక రావు ఆరు గంటల పాటు ఏకదాటిగా వాన ఇంకేముంది ముంబై నగరం నీట మునిగింది లోతట్టు ప్రాంతాలు జలమయంగా మారాయి ప్రజా జీవనం స్తంభించింది రికార్డు వర్షపాతం నమోదైంది రైలు సేవలకు తీవ్ర అంతరాయం కలిగింది జూలై ఏడవ తేదీ అర్ధరాత్రి కురిసిన భారీ వర్షంతో ముంబై చిద్రంగా మారింది మూడు వందల మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది అత్యధికంగా గోవండి ప్రాంతంలో మూడు వందల పదిహేను మిల్లీమీటర్లు పోవాయిలో మూడు వందల పద్నాలుగు మిల్లీమీటర్ల వర్షం కురిసింది ఇక వర్షం కారణంగా సెంట్రల్ రైల్వే సబర్బన్ సర్వీసులకు అంతరాయం ఏర్పడింది పట్టాలు మునిగిపోయాయి ఈ ఎఫెక్ట్ ముప్పై లక్షల మందిపై ప్రభావం చూపింది సబర్బన్ లోకల్ రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడడంతో చాలా చోట్ల రైలు సేవలు నిలిచిపోయాయి కొన్ని ప్రాంతాల్లో ఆలస్యంగా నడుస్తున్నాయి వర్షం కారణంగా ముంబైలోని అనేక లోతట్టు ప్రాంతాలు నీరు మునిగాయి పలు రహదారులపై మోకాలి లోతు రావడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు ట్రాఫిక్ జామ్ ను తొలగించేందుకు పోలీసులు రెస్క్యూ టీంలు నానా తంటాలు పడ్డారు పరిస్థితిని ఊహించిన ప్రభుత్వం స్కూళ్లు కాలేజీలకు సెలవు ప్రకటించింది ఎన్డిఆర్ఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టారు ఇంకనూ భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు ముంబై పాల్ఘర్ అలానే కొంకణ్ బెల్ట్ కు ఐఎండి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది ఒక దశలో రాత్రి సమయంలో వర్షం కురవడంతో సహాయక చర్యలు చేపట్టేందుకు కష్టంగా మారింది ఠానే షాపూర్ ప్రాంతంలో ఓ రిసార్ట్ ను వరద నీరు చుట్టుముట్టడంతో సమాచారం అందుకున్న ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది నలభై తొమ్మిది మందికి పైగా పర్యాటకులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు అలానే పాల్ఘార్ జిల్లాలో పొలంలో పనిచేస్తూ వరదలో చిక్కుకుపోయిన పదహారు మంది గ్రామస్తులను అగ్నిమాపక సిబ్బంది అలానే బృందాలు రక్షించాయి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ రావు ఆరు గంటల పాటు ఏకదాటిగా వాన ఇంకేముంది ముంబై నగరం నీట మునిగింది లోతట్టు ప్రాంతాలు జలమయంగా మారాయి ప్రజా జీవనం స్తంభించింది రికార్డు వర్షపాతం నమోదైంది రైలు సేవలకు తీవ్ర అంతరాయం కలిగింది జులై ఏడవ తేదీ అర్ధరాత్రి కురిసిన భారీ వర్షంతో ముంబై చిద్రంగా మారింది మూడు వందల మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది అత్యధికంగా గోవండి ప్రాంతంలో మూడు వందల పదిహేను మిల్లీమీటర్లు పోవాయిలో మూడు వందల పద్నాలుగు మిల్లీమీటర్ల వర్షం కురిసింది ఇక వర్షం కారణంగా సెంట్రల్ రైల్వే సబర్బన్ సర్వీసులకు అంతరాయం ఏర్పడింది పట్టాలు మునిగిపోయాయి ఈ ఎఫెక్ట్ ముప్పై లక్షల మందిపై ప్రభావం చూపింది సబర్బన్ లోకల్ రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడడంతో చాలా చోట్ల రైలు సేవలు నిలిచిపోయాయి కొన్ని ప్రాంతాల్లో ఆలస్యంగా నడుస్తున్నాయి వర్షం కారణంగా ముంబైలోని అనేక లోతట్టు ప్రాంతాలు నీటి మునిగాయి పలు రహదారులపై మోకాలి లోతు నీరు రావడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు ట్రాఫిక్ జామ్ ను తొలగించేందుకు పోలీసులు రెస్క్యూ టీంలు నానా తంటాలు పెట్టారు పరిస్థితిని ఊహించిన ప్రభుత్వం స్కూళ్లు కాలేజీలకు సెలవు ప్రకటించింది ఎన్డిఆర్ఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టారు ఇంకనూ భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు ముంబై ఠానే పాల్ఘర్ అలానే కొంకణ్ బెల్ట్ కు ఐఎండి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది ఒక దశలో రాత్రి సమయంలో వర్షం కురవడంతో సహాయక చర్యలు చేపట్టేందుకు కష్టంగా మారింది ఠానే షాపూర్ ప్రాంతంలో ఓ రిసార్ట్ ను వరద నీరు చుట్టుముట్టడంతో సమాచారం అందుకున్న ఎన్డిఆర్ఎఫ్ సిబ్బంది నలభై తొమ్మిది మందికి పైగా పర్యాటకులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు అలానే పాల్ఘార్ జిల్లాలో పొలంలో పనిచేస్తూ వరదలో చిక్కుకుపోయిన పదహారు మంది గ్రామస్తులను అగ్నిమాపక సిబ్బంది అలానే ఎన్డిఆర్ఎఫ్ బృందాలు రక్షించాయి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ ప్రియాంక ప్రియాంకారావు ఆరు గంటల పాటు ఏకదాటిగా వాన ఇంకేముంది ముంబై నగరం నీట మునిగింది లోతట్టు ప్రాంతాలు జలమయంగా మారాయి ప్రజా జీవనం స్తంభించింది రికార్డు వర్షపాతం నమోదైంది రైలు సేవలకు తీవ్ర అంతరాయం కలిగింది జులై ఏడవ తేదీ అర్ధరాత్రి కురిసిన భారీ వర్షంతో ముంబై చిద్రంగా మారింది మూడు వందల మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది అత్యధికంగా గోవండి ప్రాంతంలో మూడు వందల పదిహేను మిల్లీమీటర్లు పోవాయిలో మూడు వందల పద్నాలుగు మిల్లీమీటర్ల వర్షం కురిసింది ఇక వర్షం కారణంగా సెంట్రల్ రైల్వే సబర్బన్ సర్వీసులకు అంతరాయం ఏర్పడింది పట్టాలు మునిగిపోయాయి ఈ ఎఫెక్ట్ ముప్పై లక్షల మందిపై ప్రభావం చూపింది సబర్బన్ లోకల్ రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడటంతో చాలా చోట్ల రైలు సేవలు నిలిచిపోయాయి కొన్ని ప్రాంతాల్లో ఆలస్యంగా నడుస్తున్నాయి వర్షం కారణంగా ముంబైలోని అనేక లోతట్టు ప్రాంతాలు నేట మునిగాయి పలు రహదారులపై లోతు నీరు రావడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు ట్రాఫిక్ జామ్ ను తొలగించేందుకు పోలీసులు రెస్క్యూ టీంలు నానా తంటాలు పరిస్థితిని ఊహించిన ప్రభుత్వం కాలేజీలకు సెలవు ప్రకటించింది ఎన్డిఆర్ఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టారు ఇంకనూ భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు ముంబై ఠానే పాల్ఘర్ అలానే కొంకణ్ బెల్ట్ కు ఐఎండి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది ఒక దశలో రాత్రి సమయంలో వర్షం కురవడంతో సహాయక చర్యలు చేపట్టేందుకు చుట్టుముట్టడంతో సమాచారం అందుకున్న ఎన్డిఆర్ఎఫ్ సిబ్బంది నలభై తొమ్మిది మందికి పైగా పర్యాటకులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు అలానే పాల్ఘర్ జిల్లాలో పొలంలో పనిచేస్తూ వరదలో చిక్కుకుపోయిన పదహారు మంది గ్రామస్తులను అగ్నిమాపక సిబ్బంది అలానే ఎన్డిఆర్ఎఫ్ బృందాలు రక్షించాయి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ గంటల పాటు ఏకదాటిగా వాన ఇంకేముంది ముంబై నగరం నీట మునిగింది లోతట్టు ప్రాంతాలు జలమయంగా మారాయి ప్రజా జీవనం స్తంభించింది రికార్డు వర్షపాతం నమోదైంది రైలు సేవలకు తీవ్ర అంతరాయం కలిగింది జులై ఏడవ తేదీ అర్ధరాత్రి కురిసిన భారీ వర్షంతో ముంబై చిద్రంగా మారింది మూడు వందల మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది అత్యధికంగా గోవండి ప్రాంతంలో మూడు వందల పదిహేను మిల్లీమీటర్లు పోవాయిలో మూడు వందల పద్నాలుగు మిల్లీమీటర్ల వర్షం కురిసింది ఇక వర్షం కారణంగా సెంట్రల్ రైల్వే సబర్బన్ సర్వీసులకు అంతరాయం ఏర్పడింది పట్టాలు మునిగిపోయాయి ఈ ఎఫెక్ట్ ముప్పై లక్షల మందిపై ప్రభావం చూపింది సబర్బన్ లోకల్ రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడడంతో చాలా చోట్ల రైలు సేవలు నిలిచిపోయాయి కొన్ని ప్రాంతాల్లో ఆలస్యంగా నడుస్తున్నాయి వర్షం కారణంగా ముంబైలోని అనేక లోతట్టు ప్రాంతాలు నీటి మునిగాయి పలు రహదారులపై మోకాలి వాహనదారులు ఇబ్బందులు పడ్డారు జామ్ ను తొలగించేందుకు పోలీసులు రెస్క్యూ టీంలు నానా తంటాలు పట్టారు పరిస్థితిని ఊహించిన ప్రభుత్వం స్కూళ్లు కాలేజీలకు సెలవు ప్రకటించింది ఎన్డిఆర్ఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టారు ఇంకనూ భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు ముంబై పాల్ఘర్ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది ఒక దశలో రాత్రి సమయంలో వర్షం సహాయక చర్యలు చేపట్టేందుకు కష్టంగా మారింది ఠానేలో షాపూర్ ప్రాంతంలో ఓ రిసార్ట్ ను వరద నీరు చుట్టుముట్టడంతో సమాచారం అందుకున్న ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది నలభై తొమ్మిది మందికి పైగా పర్యాటకులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు అలానే పాల్ఘర్ జిల్లాలో పొలంలో పనిచేస్తూ వరదలో చిక్కుకుపోయిన పదహారు మంది గ్రామస్తులను అగ్నిమాపక సిబ్బంది అలానే ఎన్డిఆర్ఎఫ్ బృందాలు రక్షించాయి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ ప్రియాంక రావు ఆరు గంటల పాటు ఏకదాటిగా వాన ఇంకేముంది ముంబై నగరం నీట మునిగింది లోతట్టు ప్రాంతాలు జలమయంగా మారాయి ప్రజా జీవనం స్తంభించింది రికార్డు వర్షపాతం నమోదైంది రైలు సేవలకు తీవ్ర అంతరాయం కలిగింది జూలై ఏడవ తేదీ అర్ధరాత్రి కురిసిన భారీ వర్షంతో ముంబై ఛిద్రంగా మారింది మూడు వందల మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది అత్యధికంగా గోవండి ప్రాంతంలో మూడు వందల పదిహేను మిల్లీమీటర్లు పోవాయిలో మూడు వందల పద్నాలుగు మిల్లీమీటర్ల వర్షం కురిసింది ఇక వర్షం కారణంగా సెంట్రల్ రైల్వే సబర్బన్ సర్వీసులకు అంతరాయం ఏర్పడింది పట్టాలు మునిగిపోయాయి ఈ ఎఫెక్ట్ ముప్పై లక్షల మందిపై ప్రభావం చూపింది సబర్బన్ లోకల్ రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడడంతో చాలా చోట్ల రైలు సేవలు నిలిచిపోయాయి కొన్ని ప్రాంతాల్లో ఆలస్యంగా నడుస్తున్నాయి వర్షం కారణంగా ముంబైలోని అనేక లోతట్టు ప్రాంతాలు నీరు పలు రహదారులపై మోకాలి లోతు నీరు రావడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు ట్రాఫిక్ జామ్ ను తొలగించేందుకు పోలీసులు రెస్క్యూ టీంలు నానా తంటాలు పెట్టారు పరిస్థితిని ఊహించిన ప్రభుత్వం స్కూళ్లు ప్రకటించింది ఎన్డిఆర్ఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టారు ఇంకనూ భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు ముంబై ఠానే పాల్ఘర్ అలానే కొంకణ్ బెల్ట్ కు ఐఎండి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది ఒక దశలో రాత్రి సమయంలో వర్షం కురవడంతో సహాయక చర్యలు చేపట్టేందుకు కష్టంగా మారింది ఠాణేలో షాపూర్ ప్రాంతంలో ఓ రిసార్ట్ ను వరద నీరు చుట్టుముట్టడంతో సమాచారం అందుకున్న ఎన్ డిఆర్ఎఫ్ సిబ్బంది నలభై తొమ్మిది మందికి పైగా పర్యాటకులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు అలానే పాల్ఘర్ జిల్లాలో పొలంలో పనిచేస్తూ వరదలో చిక్కుకుపోయిన పదహారు మంది గ్రామస్తులను అగ్నిమాపక సిబ్బంది అలానే ఎన్డిఆర్ఎఫ్ బృందాలు రక్షించాయి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంక ఆరు గంటల పాటు ఏకదాటిగా వాన ఇంకేముంది ముంబై నగరం నేట మునిగింది లోతట్టు ప్రాంతాలు జలమయంగా మారాయి ప్రజా జీవనం స్తంభించింది రికార్డు వర్షపాతం నమోదైంది రైలు సేవలకు తీవ్ర అంతరాయం కలిగింది జులై ఏడవ తేదీ అర్ధరాత్రి కురిసిన భారీ వర్షంతో ముంబై ఛిద్రంగా మారింది మూడు వందల మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది అత్యధికంగా గోవండి ప్రాంతంలో మూడు వందల పదిహేను మిల్లీమీటర్లు పోవాయిలో మూడు వందల పద్నాలుగు మిల్లీమీటర్ల వర్షం కురిసింది ఇక వర్షం కారణంగా సెంట్రల్ రైల్వే సబర్బన్ సర్వీసులకు అంతరాయం ఏర్పడింది పట్టాలు మునిగిపోయాయి ఈ ఎఫెక్ట్ ముప్పై లక్షల మందిపై ప్రభావం చూపింది సబర్బన్ లోకల్ రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడడంతో చాలా చోట్ల రైలు సేవలు నిలిచిపోయాయి కొన్ని ప్రాంతాల్లో ఆలస్యంగా నడుస్తున్నాయి వర్షం కారణంగా ముంబైలోని అనేక లోతట్టు ప్రాంతాలు నేర మునిగాయి పలు రహదారులపై మోకాలి లోతు నీరు రావడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు ట్రాఫిక్ జామ్ ను తొలగించేందుకు పోలీసులు రెస్క్యూ తంటాలు పరిస్థితిని ఊహించిన ప్రభుత్వం కాలేజీలకు సెలవు ప్రకటించింది ఎన్డిఆర్ఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టారు ఇంకనూ భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు ముంబై పాల్ఘర్ అలానే కొంకణ్ బెల్ట్ కు ఐఎండి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది ఒక దశలో రాత్రి సమయంలో వర్షం కురవడంతో సహాయక చర్యలు చేపట్టేందుకు చుట్టుముట్టడంతో సమాచారం అందుకున్న ఎన్డిఆర్ఎఫ్ సిబ్బంది నలభై తొమ్మిది మందికి పైగా పర్యాటకులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు అలానే పాల్ఘర్ జిల్లాలో పొలంలో పనిచేస్తూ వరదలో చిక్కుకుపోయిన పదహారు మంది గ్రామస్తులను అగ్నిమాపక సిబ్బంది అలానే ఎన్డిఆర్ఎఫ్ బృందాలు రక్షించాయి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ ప్రియాంక రావు ఆరు గంటల పాటు ఏకదాటిగా వాన ఇంకేముంది ముంబై నగరం నీట మునిగింది లోతట్టు ప్రాంతాలు జలమయంగా మారాయి ప్రజా జీవనం స్తంభించింది రికార్డు వర్షపాతం నమోదైంది రైలు సేవలకు తీవ్ర అంతరాయం కలిగింది జూలై ఏడవ తేదీ అర్ధరాత్రి కురిసిన భారీ వర్షంతో ముంబై చిద్రంగా మారింది మూడు వందల మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది అత్యధికంగా గోవండి ప్రాంతంలో మూడు వందల పదిహేను మిల్లీమీటర్లు పోవాయిలో మూడు వందల పద్నాలుగు మిల్లీమీటర్ల వర్షం కురిసింది ఇక వర్షం కారణంగా సెంట్రల్ రైల్వే సబర్బన్ సర్వీసులకు అంతరాయం ఏర్పడింది పట్టాలు మునిగిపోయాయి ఈ ఎఫెక్ట్ ముప్పై లక్షల మందిపై ప్రభావం చూపింది సబర్బన్ లోకల్ రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడడంతో చాలా చోట్ల రైలు సేవలు నిలిచిపోయాయి కొన్ని ప్రాంతాల్లో ఆలస్యంగా నడుస్తున్నాయి వర్షం కారణంగా ముంబైలోని అనేక లోతట్టు ప్రాంతాలు నీరు మునిగాయి పలు రహదారులపై మోకాలి వాహనదారులు ఇబ్బందులు పడ్డారు జామ్ ను తొలగించేందుకు పోలీసులు రెస్క్యూ టీంలు నానా తంటాలు పెట్టారు పరిస్థితిని ఊహించిన ప్రభుత్వం స్కూళ్లు కాలేజీలకు సెలవు ప్రకటించింది ఎన్డిఆర్ఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టారు ఇంకనూ భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు ముంబై పాల్ఘర్ కొంకణ్ బెల్ట్ అలర్ట్ జారీ చేసింది ఒక దశలో రాత్రి సమయంలో వర్షం కురవడంతో సహాయక చర్యలు చేపట్టేందుకు కష్టంగా మారింది ఠాణే షాపూర్ ప్రాంతంలో ఓ రిసార్ట్ ను వరద నీరు చుట్టుముట్టడంతో సమాచారం అందుకున్న ఎన్డిఆర్ఎఫ్ సిబ్బంది నలభై తొమ్మిది మందికి పైగా పర్యాటకులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు అలానే పాల్ఘర్ జిల్లాలో పొలంలో పనిచేస్తూ వరదలో చిక్కుకుపోయిన పదహారు మంది గ్రామస్తులను అగ్నిమాపక సిబ్బంది అలానే ఎన్డిఆర్ఎఫ్ బృందాలు రక్షించాయి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ ప్రియాంక రావు ఆరు గంటల పాటు ఏకదాటిగా వానా ఇంకేముంది ముంబై నగరం నీట మునిగింది లోతట్టు ప్రాంతాలు జలమయంగా మారాయి ప్రజా జీవనం స్తంభించింది రికార్డు వర్షపాతం నమోదైంది రైలు సేవలకు తీవ్ర అంతరాయం కలిగింది జూలై ఏడవ తేదీ అర్ధరాత్రి కురిసిన భారీ వర్షంతో ముంబై చిద్రంగా మారింది మూడు వందల మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది అత్యధికంగా గోవండి ప్రాంతంలో మూడు వందల పదిహేను మిల్లీమీటర్లు పోవాయిలో మూడు వందల పద్నాలుగు మిల్లీమీటర్ల వర్షం కురిసింది ఇక వర్షం కారణంగా సెంట్రల్ రైల్వే సబర్బన్ సర్వీసులకు అంతరాయం ఏర్పడింది పట్టాలు మునిగిపోయాయి ఈ ఎఫెక్ట్ ముప్పై లక్షల మందిపై ప్రభావం చూపింది సబర్బన్ లోకల్ రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడడంతో చాలా చోట్ల రైలు సేవలు నిలిచిపోయాయి కొన్ని ప్రాంతాల్లో ఆలస్యంగా నడుస్తున్నాయి వర్షం కారణంగా ముంబైలోని అనేక లోతట్టు ప్రాంతాలు నీటి మునిగాయి పలు రహదారులపై మోకాలి లోతు నీరు రావడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు ట్రాఫిక్ జామ్ ను తొలగించేందుకు పోలీసులు రెస్క్యూ టీంలు నానా తంటాలు పట్టారు పరిస్థితిని ఊహించిన ప్రభుత్వం స్కూళ్లు కాలేజీలకు సెలవు ప్రకటించింది ఎన్డిఆర్ఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టారు ఇంకనూ భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు ముంబై ఠానే పాల్ఘర్ అలానే కొంకణ్ బెల్ట్ కు ఐఎండి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది ఒక దశలో రాత్రి సమయంలో వర్షం కురవడంతో సహాయక చర్యలు చేపట్టేందుకు కష్టంగా మారింది ఠానే షాపూర్ ప్రాంతంలో ఓ రిసార్ట్ ను వరద నీరు చుట్టుముట్టడంతో సమాచారం అందుకున్న ఎన్డిఆర్ఎఫ్ సిబ్బంది నలభై తొమ్మిది మందికి పైగా పర్యాటకులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు అలానే పాల్ఘార్ జిల్లాలో పొలంలో పనిచేస్తూ వరదలో చిక్కుకుపోయిన పదహారు మంది గ్రామస్తులను అగ్నిమాపక సిబ్బంది అలానే ఎన్డిఆర్ఎఫ్ బృందాలు రక్షించాయి నమస్తే వెల్కమ్ టు మనం ప్రియాంక ప్రియాంకారావు ఆరు గంటల పాటు ఏకదాటిగా వాన ఇంకేముంది ముంబై నగరం నీట మునిగింది లోతట్టు ప్రాంతాలు జలమయంగా మారాయి ప్రజా జీవనం స్తంభించింది రికార్డు వర్షపాతం నమోదైంది రైలు సేవలకు తీవ్ర అంతరాయం కలిగింది జులై ఏడవ తేదీ అర్ధరాత్రి కురిసిన భారీ వర్షంతో ముంబై చిద్రంగా మారింది మూడు వందల మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది అత్యధికంగా గోవండి ప్రాంతంలో మూడు వందల పదిహేను మిల్లీ మీటర్లు పోవాయిలో మూడు వందల పద్నాలుగు మిల్లీమీటర్ల వర్షం కురిసింది ఇక వర్షం కారణంగా సెంట్రల్ రైల్వే సబర్బన్ సర్వీసులకు అంతరాయం ఏర్పడింది పట్టాలు మునిగిపోయాయి ఈ ఎఫెక్ట్ ముప్పై లక్షల మందిపై ప్రభావం చూపింది సబర్బన్ లోకల్ రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడడంతో చాలా చోట్ల రైలు సేవలు నిలిచిపోయాయి కొన్ని ప్రాంతాల్లో ఆలస్యంగా నడుస్తున్నాయి వర్షం కారణంగా ముంబైలోని అనేక లోతట్టు ప్రాంతాలు నేట మునిగాయి పలు రహదారులపై మోకాలి లోతు నీరు రావడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు ట్రాఫిక్ జామ్ ను తొలగించేందుకు పోలీసులు రెస్క్యూ టీంలు నానా తంటాలు పరిస్థితిని ఊహించిన ప్రభుత్వం కాలేజీలకు సెలవు ప్రకటించింది ఎన్డిఆర్ఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టారు ఇంకనూ భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు ముంబై ఠానే పాల్ఘర్ అలానే కొంకణ్ బెల్ట్ కు ఐఎండి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది ఒక దశలో రాత్రి సమయంలో వర్షం కురవడంతో సహాయక చర్యలు చేపట్టేందుకు చుట్టుముట్టడంతో సమాచారం అందుకున్న ఎన్డిఆర్ఎఫ్ సిబ్బంది నలభై తొమ్మిది మందికి పైగా పర్యాటకులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు అలానే పాల్ఘర్ జిల్లాలో పొలంలో పనిచేస్తూ వరదలో చిక్కుకుపోయిన పదహారు మంది గ్రామస్తులను అగ్నిమాపక సిబ్బంది అలానే ఎన్డిఆర్ఎఫ్ బృందాలు రక్షించాయి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ గంటల పాటు ఏకదాటిగా వాన ఇంకేముంది ముంబై నగరం నీట మునిగింది లోతట్టు ప్రాంతాలు జలమయంగా మారాయి ప్రజా జీవనం స్తంభించింది రికార్డు వర్షపాతం నమోదైంది రైలు సేవలకు తీవ్ర అంతరాయం కలిగింది జులై ఏడవ తేదీ అర్ధరాత్రి కురిసిన భారీ వర్షంతో ముంబై చిద్రంగా మారింది మూడు వందల మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది అత్యధికంగా గోవండి ప్రాంతంలో మూడు వందల పదిహేను మిల్లీమీటర్లు పోవాయిలో మూడు వందల పద్నాలుగు మిల్లీమీటర్ల వర్షం కురిసింది ఇక వర్షం కారణంగా సెంట్రల్ రైల్వే సబర్బన్ సర్వీసులకు అంతరాయం ఏర్పడింది పట్టాలు మునిగిపోయాయి ఈ ఎఫెక్ట్ ముప్పై లక్షల మందిపై ప్రభావం చూపింది సబర్బన్ లోకల్ రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడడంతో చాలా చోట్ల రైలు సేవలు నిలిచిపోయాయి కొన్ని ప్రాంతాల్లో ఆలస్యంగా నడుస్తున్నాయి వర్షం కారణంగా ముంబైలోని అనేక లోతట్టు ప్రాంతాలు నీటి మునిగాయి పలు రహదారులపై మోకాలి వాహనదారులు ఇబ్బందులు పడ్డారు జామ్ ను తొలగించేందుకు పోలీసులు రెస్క్యూ టీంలు నానా తంటాలు పట్టారు పరిస్థితిని ఊహించిన ప్రభుత్వం స్కూళ్లు కాలేజీలకు సెలవు ప్రకటించింది ఎన్డిఆర్ఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టారు ఇంకనూ భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు ముంబై ఠానే పాల్ఘర్ అలానే కొంకణ్ బెల్ట్ కు ఐఎండి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది ఒక దశలో రాత్రి సమయంలో వర్షం